హలో, ఎలా ఉన్నారు? ఇందాకే ఒక ట్రైలర్ అనుకుంటా, ట్రైలరో టీజరో, ఉస్తాద్ భగత్ సింగ్ అనే సినిమా పవన్ కళ్యాణ్ది ఒక ట్రైలరే, ట్రైలర్ రిలీజ్ అయింది. ట్రైలర్ కాదు, టీజర్ రిలీజ్ అయింది ఒక రెండు గంటల ముందు. ఇందాకే చూశాను. అంటే వీళ్ళకు ఉండే రోగం ఏంటంటే సినిమాను సినిమాలాగా తీసుకోరు, రియల్ లైఫ్కు సినిమాకి ఏదో లింక్ పెట్టాలని చూస్తారు. ఇంతకుముందు అట్లా చేసి అబాస్ పాలైనారు. ఇప్పుడు కొత్తగా ఒక సీన్ ఉంటుంది, గాజు గ్లాస్ని, అదే టీ తాగే గ్లాస్ని ఒక వ్యక్తి కింద పడేస్తే అది పగులుతుంది. పగిలిన తర్వాత pawan kalyan డైలాగ్ చెప్తాడు, గాజు పగిలే కొద్దీ పదునెక్కుతుందంట. ఓకే, ఇక రెండోది, ఇది గ్లాసు కాదు, ఇది సైన్యము, కనిపించని సైన్యము, ఇది గాజు గ్లాసు కాదు అంటాడు. నా డౌట్ ఏంటంటే pawan kalyan ఎప్పుడు నువ్వు బాగుపడతావు? ఇట్లా రొట్ట కొట్టుడు డైలాగులు కొట్టుకుంటూ సినిమాలో సునకానందం పొందడం తప్పితే రియల్ లైఫ్లో ఏదైనా నువ్వు సాధించేది ఉందే, నువ్వు బాగుపడేది ఉందే? ఇది గ్లాసు కాదు, కనిపించని సైన్యం అంటే ఇప్పుడు నేను ఒకటే ప్రశ్న అడుగుతా, ఏం కనిపించని సైన్యం అంటే వాళ్ళు ఎప్పుడు బయటకు వస్తారు, ఎప్పుడు కనిపిస్తారు? ఇప్పుడు నీ సైన్యము అంటే నీ ఫ్యాన్స్ తెలంగాణలో ఉండరు, ఆంధ్రాలో ఉండరు కదా. తెలంగాణలో సినిమాలు బాగా ఆడతాయి, ఆంధ్రాలో కూడా బాగా ఆడతాయి, నీ సినిమా బాగుంటాయి. మరి తెలంగాణలో ఎలక్షన్స్ జరిగినప్పుడు నీ సైన్యం అంతా యాడికి పోయినారు చెప్పు pawan kalyan? నీ సైన్యము యాడికి పోయినారు తెలంగాణలో? బర్రెలక్కకు వచ్చినన్ని ఓట్లు కూడా రాలే కదా. మర్చిపోయినావా ఎవరు బర్రెలక్క అంటే? బర్రెలక్క అంటే ఒక సోదరి ఇండిపెండెంట్గా పోటీ చేసి ఆరు వేల ఓట్లు తెచ్చుకుంటే నువ్వు ఎనిమిది చోట్ల పోటీ చేసినావు. దాంట్లో ఏడు చోట్ల నీకు సోదరి బర్రెలక్కకు వచ్చిన ఓట్ల కంటే తక్కువ వచ్చినాయి. ఒక్క చోట కూకట్పల్లిలో ఏదో ముప్పై తొమ్మిది నలభై వేల ఓట్లు వచ్చినాయి నీకు. మరి నీకు కనిపించిన సైన్యం అంతా యాడికి పోయింది? ఏం బీకడానికి పోయింది? ఏం పందిరేయడానికి పోయింది? సినిమాను సినిమాలాగా తీసుకోండిరా అంటే ఎందుకు ఈ అవులయ్య వ్యవహారాలంతా? ఇటాటివి చేద్దామా వద్దా వీడియో అనిపిస్తుంది. ఎందుకంటే మనమే పబ్లిసిటీ ఇచ్చినామని. పోతే పోనీలే, సినిమా బాగుంటే బాగుందని చెప్తాం మనం. ఎప్పుడు కూడా సినిమా బాగుంటే బాగలేదు, సినిమా చూడొద్దని మనం ఎప్పుడు చెప్పింది లేదు, చెప్పం కూడా. అది మన స్టైల్ కూడా కాదు, మన నైజం కాదు. ఎందుకంటే సినిమా హిట్ అయితే పది మందికి ఉపాధి కలుగుతుంది. pawan kalyan కూడా ఆల్ the best cinema గురించి. కానీ సినిమాలో ఈ లత్కోర్ వ్యవహారాలు ఎందుకు, ఈ అవులై కూతలు ఎందుకు? నాకు అదే అనిపించేది. ఇప్పుడు సినిమాని సినిమాలాగా తీసుకో, గ్లాస్ ఇది పదునెక్కుతుంది, కనిపించని సైన్యము, గాజు గ్లాస్ అంటే ఇది గ్లాస్ మాత్రమే కాదు, ఇది ఒక సైన్యం అంట. గాజు గ్లాస్ ఎట్ట సైన్యం అవుతుంది చెప్పు? ఆ పాన్ పరాగ్ వేసుకునే ఆ డైరెక్టర్ ఒకడు ఉంటాడు, వాడి పేరు హరీష్ శంకర్. నన్ను కూడా ట్విట్టర్లో బ్లాక్ చేశాడు నేను ఏదో క్వశ్చన్ చేసినందుకు. ఆ పెద్ద పుట్టగోసుల డైరెక్టర్ అని ఫీల్ అవుతుంటాడు. ఇట్లాంటివి మానుకుంటే మంచిది. ఏదో ఆ డైలాగులు ఉన్నాయి కదా నిజ జీవితంలో కూడా సరిపోయేటి. ఇంతకుముందు గబ్బర్ సింగ్లోనో దేంట్లో చెప్పినాడు, నాకు తిక్కుంది దానికి లెక్కుందని. అట్లా డైలాగులు చెప్పుకోమను, మేము కూడా కావాల్సింటే విజిల్స్ చేస్తాం, ఎందుకంటే ఈయనకు నిజంగానే తిక్కుంది అని. అంతేగాని ఇది గ్లాసు, ఇది సైన్యము, చెక్కుతా పొడుస్తా అంటే ఆల్రెడీ చెక్కినారు నీకు జనాలు. నీకు మూడు నాలుగు సార్లు నీకు అవగతమైంది. ఇంకా నువ్వు తెలుసుకోకుండా సినిమా డైలాగులు పెట్టి చూడండి. ఇందాక నేను ఒక సోదరుడితో మాట్లాడాను ఈరోజు ఉదయం, ఇండియా నుంచి కాల్ చేశారు, ఫస్ట్ టైం మాట్లాడాను.
ఆయన ఇంట్రెస్టింగ్గా ఒక మాట చెప్పారు. అంటే ఇప్పుడు మీరు గమనించండి, సినిమాలలో కూడా ఇతరులని ఎంతగా వీళ్ళు డిగ్రేడ్ చేస్తారు అని చెప్పారు. Correct me if I'm wrong. ఇప్పుడు హీరో రెడ్డి అనుకోండి, ఏదైనా సినిమాలో విలన్ కంపల్సరీ రెడ్డి ఉంటాడు, కంపల్సరీ రెడ్డి ఉంటాడు. విలన్ రెడ్డి అనుకోండి, హీరో రెడ్డి కావాల్సిన అవసరమే లేదు, ఎవరైనా ఉంటారు, వేరే ఏదైనా ఉంటారు. కానీ హీరో రెడ్డి ఉన్నప్పుడు విలన్ను మాత్రం ఏదైనా చౌదరి అని కానీ నాయుడు అని కానీ పెట్టరంట సినిమాల్లో. ఇది నేను గమనించలేదు, ఆ సోదరుడు నాకు చెప్పాడు. నేను ఒకటి రెండు సినిమాలు రిఫరెన్స్ తీసుకుంటే అవును నిజమే కదా అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు ఇంద్రసేనారెడ్డి కానీ లేకపోతే సమరసింహారెడ్డి కానీ ఆపోజిట్ వ్యక్తి రెడ్డి ఉంటాడు. అదే హీరో రెడ్డి ఉండి విలన్ వేరే క్యాస్ట్ వాళ్ళని చూపించరు, రావను నాయుడను చౌదరను అట్లేం చూపించరు. ఎందుకంటే ఇప్పుడు హీరో ఎలివేట్ అవుతాడు కదా, అట్లా చాలా తక్కువ. అండ్ ఇంకొక బెస్ట్ ఇన్సిడెన్స్ మేము మాట్లాడుకున్నాం. ఇప్పుడు నారప్ప అనే ఒక సినిమా వచ్చింది, వెంకటేషు హీరో. ఆ సినిమాకి శ్రీకాంత్ అడ్డాల డైరెక్టర్. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అనే సినిమా తీసి ఆప్యాయతలు, అనురాగాలు, ప్రేమ, మంచితనం అంటే గోదావరి జిల్లాలని చూపించుకున్నాడు. ఓకే, రేలంగి మామయ్య అది ఇది అని చెప్పేసి ఓకే ఫైన్ చూపించుకోండి, మేము ఎక్కడ కాదనం. ఆ సినిమాని మేము కూడా చూసాం, సినిమాని హిట్ చేసాం. కానీ వెంకటేష్ నారప్ప సినిమా వచ్చే లోపల అది యాక్చువల్లీ తమిళనాడులో జరిగిన ఒక యథార్థ సంఘటన, ఒక ఏరియాలో. ఆ ఏరియాని ఇతివృత్తంగా చేసుకుని తమిళనాడులో సినిమా తీశారు, తమిళ్లో ధనుష్, తెలుగులో నారప్పని తీశారు. అసలు ఆ సినిమా కరెక్ట్గా సూట్ అయ్యే ప్లేస్ ఏంటంటే కారంచేడు, అంటే దగ్గుబాటి వెంకటేష్ వాళ్ళ ఊరే. అక్కడ దమనకాండ జరిగింది. ఎస్సీ ఎస్టీల్ని వీళ్ళే దగ్గుబాటి వంశస్థులు వాళ్ళు వీళ్ళందరూ కలిసి చౌదరీస్ అనుకుంటా, నాకు కరెక్ట్గా లేదు, ఓన్లీ చౌదరీస్ ఇంకోరు కాదు, కానీ అగ్ర కులాల వాళ్ళు ఎస్సీ ఎస్టీల్ని రేప్ చేసి మరీ చంపారు, ఏడెనిమిది మందిని చంపారు. అప్పటి నుంచే పెద్ద ఈ ఉద్యమాలు కూడా వచ్చాయి. కానీ నారప్ప బ్యాక్డ్రాప్ ఎక్కడ పెడతారంటే అనంతపురం డిస్టిక్లో పెడతాడు బ్యాక్డ్రాప్. అసలు అది ఎక్కడి నుంచో తెచ్చుకున్న, అరువు తెచ్చుకున్న సినిమా, అంటే నిజమైన సంఘటన జరిగింది తమిళనాడులో. నువ్వు డబ్బింగ్ చేస్తే చేసినావు, కారం చేయడానికి పెట్టొచ్చు కదా, కరెక్ట్గా సూట్ కూడా అవుతుంది, ఎందుకంటే ఇంతకుముందు జరిగింది అది. కానీ అనంతపురం బ్యాక్డ్రాప్ పెడతారు. ఈ వీళ్ళకి ఏంటంటే ఈ సినిమా వాళ్ళకు ఒక పైత్యం ఉంది. అంటే ఇప్పుడు మా సినిమా ఇండస్ట్రీలో మా మెగా ఫ్యాన్స్ వల్ల హవా నడుస్తుంది, లేకపోతే మెగాస్టార్ వల్ల హవా నడుస్తుంది అంటే వేరే వాళ్ళ పార్టీని తిట్టడం, లేదు ఒక కులం వాళ్ళ హవా నడుస్తుందంటే వేరే కులం వాళ్ళని తిట్టడం, లేదు ఒక ప్రాంతం వల్ల హవా నడుస్తుందంటే వేరే ప్రాంతంలో ఉన్న వాళ్ళని విలన్లను చేసి చూపించడం. ఎందుకబ్బా ఇది ఈ ఈ డిస్క్రిమినేషన్ ఎందుకనేది నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఇప్పుడు సినిమా అన్నది రాష్ట్రం మొత్తం అందరూ చూస్తేనే సినిమా హిట్ అవుతుంది. ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చూస్తేనే pawan kalyan సినిమాలు హిట్ అవుతాయి. నేను చెప్తున్నాను కదా, బాగుంటే నేను కూడా చూస్తా. సినిమాని సినిమా వరకే చూడాలి. గ్లాసు, సైన్యము, కనపడని సైన్యము, చెక్కుతా కుమ్ముతా పొడుస్తా, ఈ డైలాగులన్నీ అవసరమా? వీళ్ళు ఎప్పుడు బాగుపడతారో కానీ ఆ కాలాలు పోయినాయి. అంటే ఇప్పుడు సినిమాల వల్ల రాజకీయాల్లో రాణించవచ్చు, లేకపోతే సినిమాల వల్ల ఏదో మార్పు జరుగుతుంది అన్నది ఆ కాలాలు పోయినాయి.
ఎందుకంటే సినిమా is entertainment. బాగుంటే చూస్తారు, బాగలేకపోతే చూడరు, అంతవరకే. అవి రామారావు, జయలలిత, ఎంజీఆర్ వాళ్ళతోనే పోయినాయి సినిమా యాక్టర్లు రాజకీయాల్లో రాణించగలరు అనేది. తర్వాత ఎంతమంది వచ్చారు? చిరంజీవి, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు చూడండి, చిరంజీవి, కమల్ హాసన్, విజయకాంత్, ఎవరన్నా సీఎం అయినారా? ఎవ్వరు కాలే. పోయినాయి ఆ కాలాలు పోయినాయి. కాబట్టి సినిమాని సినిమాగా తీసుకొని మర్యాద ఉంటే బాగుంటుంది అన్నది నా రిక్వెస్ట్. ఇంకా pawan kalyan వింటే pawan kalyan ఎందుకు అవుతాడు?